హలో, అందరికీ నమస్తే అండి. శ్రావణ మాసం సర్వదేవతా మాసం అంటాము. శ్రావణ సోమవారాలు చేస్తాము, శివుడిని ఆరాధిస్తాము. అలాగే శ్రావణ మంగళవారాలు గౌరీదేవిని ఆరాధిస్తాం. శ్రావణ శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. శ్రావణ మాసం లక్ష్మీ మాసం అని కూడా చెప్తారు. దేవతలందరూ కలిసి ఒక యజ్ఞాన్ని సంకల్పించారట. అందరూ కలిసి యజ్ఞం మొదలెట్టాక సప్తర్షులు ఏమన్నారంటే, ఈ యజ్ఞ ఫలితాన్ని ఎవరైనా సర్వోత్కృష్టమైన దైవానికి అర్పించాలని భావించారు. ఎవరు యజ్ఞపురుషుడు అని భావిస్తే త్రిమూర్తుల్లో ఒకరిని అధిపతిని చేయాలని, ఎవరు గొప్పవారని తెలుసుకోవడం కోసం బ్రహ్మమానసపుత్రుడైన భృగుమహర్షిని అందుకు పంపించారట. ముందుగా భృగుమహర్షి బ్రహ్మలోకానికి వెళ్తే బ్రహ్మ సృష్టిలో నిమగ్నమై సరస్వతీదేవి వీణానాదం వింటూ ఎంతకీ పలకకపోయేసరికి భృగుమహర్షికి కోపం వచ్చి తండ్రిని నీకు దేవతార్చన ఉండదు, నువ్వు యజ్ఞపురుషుడిగా పనికిరావని శపించేశాట. తర్వాత మహర్షి కైలాసానికి వెళ్ళాడు. శివుడు పార్వతి తాండవంలో మునిగి ఆనంద నృత్యం చేసుకుంటూ భృగు మహర్షి ఎంత పిలిచినా పలకలేదు. అందుకు ఆయన కోపగించి నీకు లింగారాధనే ఉంటుందని చెప్పి శపించాట శివుణ్ణి కూడా. అక్కడి నుంచి మహర్షి వైకుంఠానికి వెళ్ళాడు. ఆ వైకుంఠంలో విష్ణుమూర్తి నిద్రావస్థలో ఉన్నట్ట. లక్ష్మీదేవి మైమరిచి ఆయన పాదాలు వత్తుతూ కూర్చుని ఉంది. ఎంత పిలిచినా కూడా పలకలేదని మహావిష్ణువుని గుండెల మీద తన్నాట భృగు మహర్షి. ఆ రాతి కంటే కఠినంగా ఉండే నా వక్షస్థలం మీద ఉన్న ఆభరణాలన్నీ నీకు గుచ్చుకుని ఉంటాయి మీకు, అందుకని చెప్పి ఆయన విష్ణుమూర్తి వెంటనే లేచి ఆయన పాదసేవ చేస్తూ ఆయన కాలు అడుగున ఉన్న అహంకారానికి చిహ్నమైన అరికాల్లో ఉన్న నేత్రాన్ని చిదిమేశాట విష్ణుమూర్తి భృగు మహర్షి కాల్లో ఉన్న నేత్రాన్ని. అప్పుడు ఆయన అహంకారం అంతా దూరం అయిపోయి భగవంతుడే నా పాదాలు పట్టుకున్నాడని చెప్పి గ్రహించి ఇంకా యజ్ఞపురుషుడు విష్ణువేనని చెప్పి నిర్ణయించి ఆయన వెళ్ళిపోయారట. అప్పుడు లక్ష్మీదేవి కోపగించి నా స్థానమైన నీ హృదయాన్ని తన్నాడని చెప్పి హృదయంలో నాకు చోటు లేదు, నీతో ఉండలేనని చెప్పి విష్ణుమూర్తి ఎంత చెప్తున్నా వినకుండా మన కుమారులు మన శిశువు వంటి వాడు తంతే మనం కోపగించుకుంటామా అని అన్నా కూడా లక్ష్మీదేవి నా కొడుకైనా కూడా నా పిల్లలైనా కూడా నన్ను తన్నకూడదని చెప్పి ఆవిడ అలిగి ఇంకా కొల్హాపూర్ వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండిపోయిందిట. ఇంకా వైకుంఠం అంతా శూన్యమైపోయి ఇంకా మహావిష్ణువు భూలోకానికి వచ్చి మన భూమి మీద భూమి మీదకి వచ్చి తిరుమల కొండల మీద కలియుగ దైవంగా ఉన్నాడు. అంటే ఇది తెలుగువారి అదృష్టం అన్నమాట. ఆయన మన తిరుపతి కొండ మీద వెలవడం, కలియుగ దైవంగా వెలవడం మన అందరి అదృష్టం, ముఖ్యంగా భారతీయులలో తెలుగువారి అదృష్టంగా చెప్పచ్చు. విష్ణుమూర్తి ఆకలితో లక్ష్మీదేవి విరహంతో బాధపడుతున్నాడని దేవతలంతా కలిసి ఒక గోవిని దూడని ఆ ప్రాంతానికి పంపించారట. ఆ ప్రాంతం అప్పట్లో చోళరాజు పరిపాలిస్తూ ఉండేవాడు.